Good evening, నేను మీ Avinash Janagama. You're watching prime news. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. అల్లు అర్జున్‌తో న‌న్ను పోల్చకండి, అమితాబ్ బచ్చన్ సెన్సేషనల్ కామెంట్స్. కూటమి ప్రభుత్వంపై వైసీపీ పోరుబాట, రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు. లొంగిపోతే మాది భరోసా, జిల్లా ఎస్పీ హామీ, పోరు కన్నా ఊరు మిన్న. కోహ్లీని అవమానించిన ఆస్ట్రేలియా అభిమానులు, వారికిది తగదన్న సంజనా గణేషన్. డీటెయిల్స్ చూద్దాం. స్టార్ హీరో అల్లు అర్జున్ పై బాలీవుడ్ స్టార్ అమితాబ్ బచ్చన్ ప్రశంసలు కురిపించారు. అల్లు అర్జున్ ఎంతో ప్రతిభావంతుడు అని బిగ్ బి కొనియాడారు. కౌన్ బనేగా కరోడ్పతి షోలో ఓ కంటెస్టెంట్తో మాట్లాడుతూ ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కౌన్ బనేగా కరోడ్పతి సీజన్ 16 ప్రస్తుతం కొనసాగుతోంది. తాజా ఎపిసోడ్కు కోల్కతా నుంచి ఓ గృహిణి కంటెస్టెంట్గా వచ్చారు. ఆమె మాట్లాడుతూ తమకు అమితాబ్ బచ్చన్, అల్లు అర్జున్ అంటే ఇష్టమని చెప్పారు. దీనిపై అమితాబ్ స్పందిస్తూ తనకు వచ్చిన అన్ని గుర్తింపులకు అల్లు అర్జున్ అర్హుడని అన్నారు. అల్లు అర్జున్ చాలా టాలెంటెడ్ యాక్టర్ అని, ఆయనతో తనకు పోల్చవద్దని అన్నారు. ఎన్డీఏ కూటమికి వస్తున్న ప్రజాదరణ చూసి ఓర్వలేక వైసీపీ బురద జల్లే ప్రభుత్వం చేస్తోందని ప్రభుత్వ శాసనసభ్యులు కాల్వ శ్రీనివాసులు అనంతపురంలో అన్నారు. ఛార్జీల పెంపుకు chandrababu ప్రభుత్వంకి ఏ సంబంధం లేదని వెనకేసుకొచ్చారు. కమిషన్ల కోసం, స్వార్థం కోసం 5 ఏళ్ల జగన్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలతో విద్యుత్ రంగం కుదేలైందని, వారు ఛార్జీలు పెంచి వారే ఇవాళ ఆందోళనకు దిగడం ఆత్మవిమర్శ చేసుకోవాలన్నారు. ఆయన నిర్ణయాన్ని ఆయన పార్టీదారులతో ఆందోళన చేయించడం ఎంతమేర సమంజసమో ప్రజలు ఆలోచించాలన్నారు. తాను ఏది చెప్పినా ప్రజలు ఇంకా నమ్ముతారనే భ్రమలో జగన్ ఉన్నట్లు కనిపిస్తోందని, యూనిట్ ధర 5 రూపాయలు కాదని 8 రూపాయల నుంచి 14కు ఎలా కొనుగోలు చేశారో చెప్పాలన్నారు.
ఈరోజు కరెంటు ఛార్జీల పెంపుదల పైన నిరసన కార్యక్రమాలు నిర్వహించడం పూర్తిగా ఆత్మహత్య సదృశ్యం తప్ప మరొకటి కాదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఈ ఛార్జీల పెంపుదలకి chandrababu నాయుడు గారి పరిపాలనకు ఏమీ సంబంధం లేదు. 6 నెలలు గడవక ముందే ఛార్జీలు పెంచే పరిస్థితిని ఏ ప్రభుత్వము సొంతంగా కొని తెచ్చుకోదు. గత పాలకుల పాపాలే ఈ ఛార్జీల పెరుగుదలకు కారణం అనేది సుస్పష్టంగా మనందరికీ అర్థమయ్యే అంశం. జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం తర్వాత 21-22లో 3,082 కోట్ల రూపాయలు ట్రూ అప్ ఛార్జీల పేరుతో అదనంగా ప్రజలపైన భారం మోపాడు. 22-23 ఏపీఈఆర్సీ అప్రూవ్ చేసిన ట్రూ అప్ ఛార్జెస్ 6,073 కోట్ల రూపాయలు. 23-24కు ఏపీఈఆర్సీ అప్రూవ్ చేసిన ట్రూ అప్ ఛార్జీలు 11,000 కోట్ల రూపాయలు.
అనంతపురంలో వైసీపీ పార్టీ ఆధ్వర్యంలో పాతూరు బ్రహ్మంగారి గుడి నుంచి పవర్ ఆఫీస్ వరకు కొనసాగిన వైసీపీ ర్యాలీ నిర్వహించింది. విద్యుత్ శాఖ కార్యాలయంలో ఎస్పీడీసీఎల్ ఎస్ఈ సంపత్ కుమార్కు వినతి పత్రం అందజేశారు. విద్యుత్ ఛార్జీల పెంపు ఉపసంహరించుకోకుంటే ఉద్యమం తీవ్రతరం చేస్తామని అనంతరం వెంకటరామిరెడ్డి హెచ్చరించారు. కూటమి ప్రభుత్వం 6 నెలల్లో 15,485 కోట్ల భారం మోపిందని విమర్శించారు. ర్యాలీకి ముందు మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రజలపైన భారం వేయకుండా ప్రభుత్వమే చెల్లించింది 20,000 కోట్ల రూపాయలు. అంతేకాకుండా సబ్సిడీ chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 14 నుంచి 19 వరకు కేవలం 13,542 కోట్లు మాత్రమే ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం 19 నుంచి 24 వరకు 42,000 కోట్ల రూపాయలు కూడా ఈ డిస్కమ్లు కూడా సబ్సిడీ రూపంలో కూడా ప్రజల తరపున కూడా ఇవ్వడం కూడా జరిగింది.
ఏ మురళి తీసుకెళ్ళా మురళి
కానీ ఈరోజు ఇస్తానని చెప్పిన chandrababu నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం మోసం చేస్తూ సూపర్ 6 హామీలు అయితే అమలు పరచలేదు. అమలు పరచకపోగా కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని చెప్పేసి కరెంటు కూడా ఎవరి కరెంటు వాళ్ళే ఉత్పత్తి చేసుకునే దానికి అవకాశాలు కల్పిస్తానని చెప్పి మాట ఇచ్చి, ఇంకా కూడా ఏమాత్రం పెంచనని చెప్పి మాట ఇచ్చి, దానికి విరుద్ధంగా నిన్న నవంబర్లో 6,042 కోట్ల రూపాయలు, అలాగే రేపటి నెల నుంచి జనవరి నుంచి 9,500 కోట్లు, అంటే 15,450 కోట్లకు పైబడి ప్రతి ఒక్కరు కూడా.
సరిగ్గా పట్టుకో దాదు, ఆ లోగోలు రెండు ఒక చోటు పెట్టుకో. కేశవ దగ్గర పెట్టు, దగ్గర పెట్టు, రోజు పైకి.
ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగో టెస్టులో విరాట్ కోహ్లీని ఆసీస్ అభిమానులు అవమానించారు. రెండో రోజు ఆటలో ఈ ఘటన చోటు చేసుకుంది. కోహ్లీ క్రీజులో ఉన్నంతసేపు ఏకాగ్రతతో బ్యాటింగ్ చేశాడు. ఆరంభంలో ఆఫ్ సైడ్ బంతులు వదిలేసి క్రమశిక్షణ పాటించినట్లు కనిపించగా చివరకు మరోసారి అదే బలహీనతను బయటపెడుతూ పెవిలియన్ బాటపట్టాడు. యశస్వి జైస్వాల్ 82తో కలిసి కోహ్లీ మూడో వికెట్కు 102 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. అయితే జైస్వాల్ రనౌట్ కాగానే సహనం కోల్పోయి బోలాండ్ వేసిన అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ బంతి ఆడి వికెట్ కీపర్ చేతికి చిక్కాడు. అవుట్ అయిన అనంతరం డ్రెస్సింగ్ రూమ్ వైపు వెళ్తున్న కోహ్లీని కొంతమంది ఆసీస్ ఫ్యాన్స్ ఎగతాళి చేశారు. తమ మాటలు చేతలతో కోహ్లీని రెచ్చగొట్టారు. ఆసీస్ అభిమానుల కామెంట్స్తో తీవ్ర ఆగ్రహానికి గురైన విరాట్ వెనక్కి వచ్చి వారి వైపు సీరియస్గా చూశాడు. దీన్ని గమనించిన భద్రతా అధికారి కోహ్లీకి నచ్చచెప్పి లోపలికి తీసుకువెళ్లాడు. ఇందుకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది. కోహ్లీ పట్ల ఆసీస్ అభిమానులు ప్రవర్తించిన తీరును భారత పేసర్ జస్ప్రీత్ బుమ్రా సతీమణి సంజనా గణేశన్ ఖండించారు. అనంతపురం జిల్లా సింగనమల మండలం తరిమెల, నిదనవాడ గ్రామాలలో భారత కమ్యూనిస్టు పార్టీ శతజయంతి ఉత్సవాలు సిపిఐ జిల్లా సమితి సభ్యుడు తరిమెల రామాంజనేయులు ఆధ్వర్యంలో ఎర్రజెండాను ఆవిష్కరించి ఘనంగా నిర్వహించారు. భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించి 100 సంవత్సరాల సందర్భంగా జెండా ఆవిష్కరించడం ఎంతో ఆనందంగా ఉందని సిపిఐ జిల్లా సమితి సభ్యులు అన్నారు. ఈ కార్యక్రమంలో తరిమెల గ్రామ పంచాయతీ సర్పంచ్ ఓబులేసు శ్రీనివాసులు, ఎం ఓబులేసు ఖాదర్ తదితరులు పాల్గొన్నారు.
అనేక పోరాటాలు, ఎన్నో వేల మంది బలిదానాలు, కార్మిక చట్టాల కోసం ఆమరణ నిరాహార దీక్షలు, రైతు చట్టాల వ్యతిరేకంగా మరి ఒక కేంద్ర ప్రభుత్వం రైతులకు వ్యతిరేకంగా చట్టాన్ని తీసుకుని వస్తే ఆ చట్టం కరెక్ట్ కాదు, రైతులకి ఉరితాడు తీసుకొస్తా ఉన్నారు మీరు, ఈ ఒక చట్టాలు రద్దు చేయాలని చెప్పని రైతులు ఎన్నో రోజులు మరి ఢిల్లీ బార్డర్లో మరి అనేక మంది కూడా అక్కడ రైతులు మరి అసూలు బాశారు. మరి ఆ చట్టాలన్నీ కూడా రద్దు చేయాలని చెప్పని ఆ రోజు ఈ దేశ చరిత్రలోనే మరి ఒక ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు మరి రైతులకి క్షమాపణ చెప్పి నేను తెచ్చిన చట్టాలని రద్దు చేస్తా ఉన్నానని చెప్పాడంటే ఆ గొప్పతనం భారత కమ్యూనిస్ట్ పార్టీ. ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీది కాదు, భారత కమ్యూనిస్ట్ పార్టీ మరి అనేక పోరాటాలు నిర్వహించి వారికి కనువిప్పుగా కలిగించింది కాబట్టే ఆ రోజు మరి నరేంద్ర మోడీ గారి క్షమాపణ చెప్పి మరి ఆ చట్టాలను రద్దు చేస్తానని చెప్పి మరి అవి రద్దు చేయకుండా మరి ఈ రోజు రైతులని బార్డర్లో.
ఎన్నికల ముందు chandrababu ఇచ్చిన హామీలు అధికారం వచ్చిన తర్వాత తుంగలో తొక్కారని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి విమర్శించారు. కరెంట్ ఛార్జీల పెంపునకు నిరసనగా గురజాలలో నిర్వహించిన ర్యాలీలో ఆయన పాల్గొన్నారు. ఎన్నికల ముందు కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చిన chandrababu ఎన్నికల అనంతరం సామాన్యుడు భరాయించలేని స్థాయిలో కరెంట్ ఛార్జీలు పెంచారన్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక చర్యలపై వైసీపీ నిరంతరం పోరాడుతుందన్నారు. కరెంట్ ఛార్జీలు తగ్గించేంత వరకు తమ ఉద్యమం కొనసాగుతుందని కాసు స్పష్టం చేశారు. అధికారులకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దేశపు మాజీ ప్రధానమంత్రి శ్రీ మన్మోహన్ సింగ్ గారి అకాల మరణాన్ని మేమందరం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున సంతాపం తెలియజేస్తున్నాం. మహానాయకుడు, భారతదేశ రూపురేఖలు మార్చిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు. ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఈరోజు మనం చూస్తున్నాం కొన్ని వేల లక్షల కోట్ల పెట్టుబడులు వస్తూ భారతదేశ రూపురేఖలు మారిపోయినాయి. ఏ పట్టణానికి పోండి, ఏ గ్రామానికి పోండి, ఏ రాష్ట్రానికైనా పోండి, రహదారులు కావచ్చు, భారీ పరిశ్రమలు కావచ్చు, IT రంగం కావచ్చు, లేదు మౌలిక సదుపాయాలు, తాగునీరు, డ్యాములు, ఇలాగా కొన్ని లక్షల పెట్టుబడులు ఈరోజు ఈ దేశంలో జరిగినాయంటే గడిచిన 25-30 సంవత్సరాలు దానికి మూలం కారణం విత్తనం నాటింది మన్మోహన్ సింగ్ గారు. 91లో సంస్కరణలు తీసుకొచ్చి ఈ రాష్ట్ర యొక్క స్థితిగతులే కాదు దేశ స్థితిగతులు మార్చిన ఆ రోజు మరి ఆర్థిక శాఖ మంత్రిగా కానీ తర్వాత ప్రధానమంత్రిగా కానీ ఈ దేశ రూపురేఖలు మార్చారు. 91 తర్వాత.
పల్నాడు జిల్లాలో పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే రద్దు చేయాలని మాచర్ల ఎలక్ట్రిసిటీ ఆఫీస్ వద్ద పల్నాడు జిల్లా వైసీపీ అధ్యక్షులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి డీఈకి వినతి పత్రం అందజేశారు. కార్యకర్తలతో ర్యాలీ నిర్వహించి పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలివచ్చారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నిర్వహించిన వైఎస్ఆర్సీపీ పోరుబాట కార్యక్రమంలో మాజీ శాసనసభ సభ్యులు చిర్ల జగ్గిరెడ్డి పాల్గొన్నారు. ముందుగా వైఎస్ రాజశేఖర రెడ్డి, చిర్ల సోమసుందర్ రెడ్డి, కళా వెంకటరావు విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలతో పాటు రావులపాలెం వైసీపీ కార్యాలయం నుంచి కొత్తపేట సెంటర్కు బైక్ ర్యాలీ నిర్వహించారు. కొత్తపేట ఎలక్ట్రికల్ ఏడీఈ ఆఫీస్ వద్దకు చేరుకొని ఏడీఈకి కరెంటు బిల్లు తగ్గించడం కోసం రిప్రజెంటేషన్ అందించారు. ఎన్నికల ముందు chandrababu నాయుడు కరెంటు బిల్లులు పెంచం అని చెప్పి ఇప్పుడు యూజర్ ఛార్జెస్ అని బిల్లును పెంచడం ఏమిటి అని ప్రశ్నించారు.
6 నెలలకి దాటి 7 నెలలకు రావడం జరిగింది. మరి ఏదైతే ఎన్నికల ముందు ఈ రాష్ట్ర కూటమి ప్రభుత్వంలో నాయకత్వం వహిస్తున్నటువంటి నారా chandrababu నాయుడు గారు మరి కరెంటు ఛార్జీలు పెంచమని, అలాగే వీలైతే కరెంటు ఛార్జీలు తగ్గిస్తానని, అలాగే మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తానని మరి ఈ రాష్ట్రంలో అబద్ధపు హామీలు అనేకం ఇచ్చారు.
నాన్న బిగ్ టీవీ కొంచెం డౌన్ చేయనా, డౌన్ చేయి బిగ్ టీవీ మొఖం కనపడుతుంది.
కానీ 6 నెలల్లోనే chandrababu నాయుడు గారి యొక్క నిజ స్వరూపం ఈ రాష్ట్ర ప్రజానీకం కరెంటు బిల్లుల సాక్షిగా చూడడం జరిగింది. మరి ఏదైతే ఈనాడు ఆంధ్ర రాష్ట్రంలో కరెంటు బిల్లులు మరి విపరీతంగా పెంచి సుమారు 15,000 కోట్ల రూపాయల్ని భారాన్ని ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకంపై నారా chandrababu నాయుడు గారు వేశారని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఆయన చాలా విషయాలు చెప్పాడు. మరి ఏదైతే నేను కరెంటు ఛార్జీలు పెంచడమే కాకుండా అవసరమైతే పవన విద్యుత్ కూడా ఇస్తాను, మీకు ధరలు తగ్గిస్తాననేటువంటి మాట చెప్పడం జరిగింది. కానీ దానికి వ్యతిరేకంగా ఈరోజు కుక్కతోక వంకర అన్న చందంగా ఈ రాష్ట్రంలో chandrababu నాయుడు మోసగాడనేటువంటి దాన్ని మరొకసారి కూటమి ప్రభుత్వం సాక్షిగా నిరూపించుకుంటూ మరి ఏదైతే 6,072,000 కోట్లు ఆల్రెడీ కరెంటు బిల్లుల రూపేణా మరి ప్రజలందరికీ ఈ నెలకే వచ్చాయి. మళ్ళీ 1వ తారీఖు నుంచి మళ్ళీ ఈ రాష్ట్రంలో ఏదైతే కొత్త సంవత్సరానికి chandrababu నాయుడు గారు ఇచ్చే కానుక ఏంటంటే ప్రజలకి మళ్ళీ ఇంకో 9,485 కోట్ల రూపాయలు మళ్ళీ రేపు జనవరి నుంచి పెంచి మరి కొత్త ప్రభుత్వం కొత్త సంవత్సరం రోజున మళ్ళీ ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం పైన అదనపు భారం మోయిపోతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. సంపద సృష్టిస్తానని చెప్పారు. సంపద సృష్టించడం అంటే మరి ఈ రోజున ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచ
మహబూబ్ నగర్ పట్టణంలో జరిగిన మూడవ పిల్లల మర్రి బాలోత్సవం ప్రారంభోత్సవంలో ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి పాల్గొని కార్యక్రమాన్ని ప్రారంభించారు. చాలా మంచి కార్యక్రమాన్ని ముందుండి నడిపిస్తున్న నిర్వాహకులకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ బాలోత్సవంలో పిల్లలతో దాగిన నైపుణ్యాలను వెలికితీసి బృహత్తరమైన కార్యక్రమమని అన్నారు. భవిష్యత్తులో నిర్వహించే ఈ కార్యక్రమానికి తన సంపూర్ణ సహకారం, ప్రోత్సాహం ఉంటుందని ఆయన హామీ ఇచ్చారు. బాలోత్సవం ప్రాంగణంలో ఏర్పాటు చేసిన మాజీ ప్రధానమంత్రి స్వర్గీయ మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
స్కూల్స్ మేనేజ్మెంట్ కూడా సహకరిస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా ఇదొక మరపురాని ఈవెంట్గా ప్రతి సంవత్సరం పిల్లలు ఎదురు చూసేటట్టుగా, పేరెంట్స్ ఎదురు చేసేటట్టుగా మారుతుందనడంలో సందేహం లేదు. వచ్చే సంవత్సరం దీన్ని ఇంకా పెద్ద ఎత్తున జరుపుకోవడానికి నేను నా సంపూర్ణ సహకారాలు అందిస్తా. ఈ వెన్యూ సరిపోకుంటే శిల్పారామంలో కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగా ఉంటుంది. అక్కడ మీకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా నేను చేయడానికి సిద్ధంగా ఉన్నా. పిల్లలు కూడా ఈ సంవత్సరం కొంతమంది
తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడ రూరల్లో హెల్త్ సెంటర్ను ఎమ్మెల్యే నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి తనిఖీలు చేశారు. ఆసుపత్రిలో వైద్యం అందిస్తున్న తీరు పట్ల రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆరోగ్య కేంద్రాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు. ఓపీ తక్కువ నమోదు అవడం పట్ల ఆరా తీశారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం హాస్పిటల్లో నిర్లక్ష్యం చేశారని మండిపడ్డారు. గతంలో ఎమ్మెల్యే డాక్టర్ ప్రైవేటు ఆసుపత్రులపై ఉన్న శ్రద్ధ ప్రభుత్వ హాస్పిటల్స్పై లేదని ఆయన విమర్శించారు.
రంగరాయ వైద్య కళాశాలకి అనుబంధ సంస్థ ఇది. 1966లో ఇక్కడ ఆర్హెచ్సిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత ప్రభుత్వంలో అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఉండగా ఇక్కడ హాస్టల్ బిల్డింగ్స్ కానీ అదేవిధంగా ఆసుపత్రి బిల్డింగ్ కానీ టోటల్గా డైలాప్టెడ్ కండిషన్స్కి వచ్చేసి శిథిలమైపోయిన పరిస్థితుల్లో ఆనాడు Medical Council of India Rangaraya medical కాలేజీకి 7 పీజీ సీట్లను కూడా రద్దుపరచడం జరిగింది. అటువంటి పరిస్థితిలో 2009 నుంచి 2014 ఉన్న ఎమ్మెల్యే గారికి ఇక్కడ రంగరాయ మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు అనేక మార్లు విన్నవించినప్పటికీ లేదా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అనేక మార్లు విన్నవించినప్పటికీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడం, మెడికల్ కాలేజ్ అధికారులు కానీ వైద్య ఆరోగ్య శాఖ అధికారులు కానీ ఏమీ చేయలేని పరిస్థితుల్లో మిన్నకుండిపోవడం, 2014లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ ఆసుపత్రి పరిస్థితి గురించి ముఖ్యమంత్రి గారికి విన్నవించడం, ఆనాడు 5 కోట్ల రూపాయలు అవసరం అవుతున్న నేపథ్యంలో రాష్ట్ర విభజన పరిస్థితుల్లో ఒకేసారి అంత అమౌంట్ ఇవ్వలేము, దశల వారీగా ఇద్దాం, తప్పనిసరిగా దాన్ని ఇంప్రూవ్ చేయాలి, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో వైద్య సేవలు అందాలి, అదేవిధంగా ఏదైతే ప్రతిష్టాత్మకమైన రంగరాయ వైద్య కళాశాలకి మెడికల్ సీట్లు పీజీ సీట్లు పోవడం అంటే అది చిన్న విషయం కాదు అని ఆలోచన చేయడం, అనుకోని పరిస్థితుల్లో నాబార్డు నుంచి ఆరోగ్య సంస్థల్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో సహకారం అందడం, దానిలో వెనువెంటనే ముఖ్యమంత్రి గారు 5 కోట్ల రూపాయలు.
ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో వన సంరక్షణగా ఉన్న శ్రీ వనదుర్గ అమ్మవారి ఆలయంలో దేవస్థానం ఆధ్వర్యంలో వేద పండితులు చండీ హోమం ఘనంగా నిర్వహించారు. ఈ చండీ హోమంలో ఈఓ వీర్ల సుబ్బారావు దంపతులు భారీ సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అన్నవరం దేవస్థానం ఉప ఆలయంగా ప్రసిద్ధి చెందిన వనదుర్గ అమ్మవారి ఆలయంలో ప్రతి శుక్రవారం చండీ హోమం జరుగుతుందని వేద పండితులు తెలిపారు.
బ్రహ్మాండ నాయకుడైనటువంటి శ్రీ వీరవేంకట సత్యనారాయణ స్వామివారి దేవస్థానములో స్వామివారి ఉపాలయమునందు వన సంరక్షణగా విరాజిల్లుతున్నటువంటి వనదుర్గా అమ్మవారి యొక్క ఆలయమునందు ఈరోజు శుక్రవారం పురస్కరించుకుని చండీ హోమ కార్యక్రమాన్ని దేవస్థానం వారు నిర్వహించారు. ఈ చండీ హోమం చేసుకోవడం వల్ల ఏమి విశేషము అంటే, చండీ సప్తశతి పాఠంలో ఉంది. ఈ హోమం చేయించుకోవడం వల్ల కలిగేటువంటి ప్రయోజనం ఏమిటంటే, మనకు కలిగేటువంటి సకల దుఃఖాలు కష్టాలు అన్నీ తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల, కృపా కటాక్షముల వల్ల మనకి సర్వ సౌఖ్యాలు కలుగుతాయి అనేటువంటి పురాణోక్తి ఉంది. అందువల్ల భక్తులు అశేషంగా ఇక్కడికి వచ్చి అమ్మవారి అనుగ్రహం పొందటానికి ఈ వనదుర్గా అమ్మవారి దేవాలయంలో ప్రతి శుక్రవారం రోజున వచ్చి చండీ హోమం చేసుకుంటూ ఉంటారు. అఖిల.
పోరు కన్నా ఊరు మిన్న, మన ఊరికి తిరిగి రండి అనే కార్యక్రమంలో భాగంగా ములుగు జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ ఐపీఎస్ పిలుపునిచ్చారు. telangana సిపిఐ మావోయిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ కార్యదర్శిగా పనిచేస్తున్న తాడ్వాయి మండలం కాల్వపల్లి గ్రామానికి చెందిన బడే చొక్కారావు అలియాస్ దామోదర్ తల్లి బడే బతుకమ్మను రాష్ట్ర కమిటీ సభ్యుడు, భద్రాద్రి కొత్తగూడెం అల్లూరి సీతారామరాజు జిల్లా డివిజన్ కార్యదర్శిగా పనిచేస్తున్న గోవిందరావుపేట మండలం మొద్దులగూడెం గ్రామానికి చెందిన కొయ్యడ సాంబశివరావు అలియాస్ సయ్యద్ అలియాస్ ఆజాద్ భార్య సుజాతను కలిసి వారి ద్వారా తమ కుటుంబ సభ్యులను తిరిగి జనజీవన స్రవంతిలోకి రావాలని, కుటుంబంతో కలిసి ప్రశాంతంగా జీవించమని కోరాలని పిలుపునిచ్చారు. దానికి వారి కుటుంబ సభ్యులు కూడా స్పందించారు. లొంగిపోయిన మావోయిస్టులకు ప్రభుత్వం తరపున పునరావాసం కల్పిస్తామని ఎస్పీ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మావోయిస్టు కుటుంబ సభ్యులను నిత్యావసర సరుకులు, పండ్లు పంపిణీ చేశారు.
లేకపోతే మీకు ప్రభుత్వం తరపు నుంచి క్యాష్ ఇమీడియట్లీ రివార్డ్స్ ఉంటాయి. తర్వాత మీకు సంబంధించిన ఇల్లు కానీ భూమి కానీ అంతా rehabilitation measures will be able to provide you. So once again I appeal all to all the ranks of the CPM Maoist party to surrender before the police department. We assure surrender అవుతే మాత్రం 100% ఆల్ మెజర్స్ will provide చేస్తాము. ఎలాంటి భయం లేకుండా మీరు సరెండర్ అవ్వండి. ఇప్పుడు ఈరోజు స్టేట్ కమిటీ మెంబర్ ఆజాద్ ఇంటికి వచ్చాము. వారు భార్య కూడా ఉన్నారు, వాళ్ళ తమ్ముడు ఉన్నారు. వాళ్ళందరిది రిక్వెస్ట్ ఒకటే, వాళ్ళు మీరంతా వచ్చి ఫ్యామిలీతో జీవించాలి అనేది వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. దామోదర్ ఇంటికి కూడా వెళ్ళాము. వారి అమ్మకి ఆరోగ్యం అస్సలే బాగాలేదు. కొడుకు తనతో ఉండాలని తను కూడా చాలా వరకు రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎక్కడ ఉండి మీరు రిలవెన్స్ లేని సిపిఎం మావోయిస్ట్లో పనిచేయడం అనేది అసలే that is a meaningless life. So నేనేం చెప్తున్నానంటే మీరు ఇలాంటి ఏజ్లో ఏజ్ రిలేటెడ్ హెల్త్, ఇప్పుడు ఈరోజు ఆజాద్ ద్వారా తండ్రి కూడా హెల్త్ బాగాలేదు, ములుగు హాస్పిటల్లో జాయిన్ అయి ఉన్నారు.
దామోదర్ తల్లి వయోవృద్ధురాలు, కళ్ళు కనపడటం లేదు. చివరి దశలో ఒక్కసారైనా కొడుకును
ఎక్కడున్నావు కొడుకు? ఆరోగ్యం బాగులేదు, నేను చచ్చిపోతా అవుతాను, ఈ ముఖమన్న చూసి చచ్చిపోతాను, రావాలి ఇంటికి, నేను కోరుకుంటాను. సార్ కూడా చెప్తాను, నువ్వు రావాలా, ఏడున్నావా, ఎక్కడున్నావా? పరిస్థితి మంచిగా లేదు నాకు, ఎవరు పెడతారు, కన్ను పోయింది, కన్నా పడుతుంది.
అన్న మరి లోగో.
అదే నేను కూడా కోరుకునేది ఏంటిదంటే, నేను ఇక్కడ ఉన్నా కాబట్టి, ఇక్కడ మొదలగూడెంలో ఆజాద్ వాళ్ళ ఇంటికాడ ఉన్నా కాబట్టి ఇక్కడికి వచ్చి నాతో ఉండాలని మా కుటుంబం అంతా నేను కూడా కోరుకునేది ఇదే.
పైకి లేపు.
కాబట్టి అక్కడ కూడా నిర్బంధం బాగా పెరిగింది కాబట్టి ఆ నిర్బంధం పార్టీ ఏమైపోతుందో అన్న ఆలోచనే ఉంది. కాబట్టి వచ్చి సలాండర్ అయ్యి కొద్ది రోజులైనా బతికినన్ని రోజులైనా ఇక్కడ జనజీవన స్రవంతిలో కలిసి మంచిగా ప్రజలతోటి కలిసి ఉండడం కోసం వస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను.
మాజీ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మృతి పట్ల మాజీ ఎంపీ సిరిసిల్ల రాజయ్య సంతాపం ప్రకటించారు. అప్పటి యూపీఏ రెండోసారి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తాను ఎంపీగా ఉన్న సమయంలో ప్రత్యేక telangana రాష్ట్రం ఏర్పాటుకు కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో బిల్లు పెట్టి రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన ఘనత దక్కిందని, దేశం ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న సమయంలో దేశాన్ని ఆదుకున్న ఆర్థిక పితామహుడు అని కొనియాడారు. మన్మోహన్ సింగ్ మరణం దేశానికి, కాంగ్రెస్ పార్టీకి తీరని లోటని, వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నానని ఆయన తెలిపారు.
కానీ మన్మోహన్ సింగ్ గారి మరణం పట్ల నా తీవ్ర సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఈ భారతదేశ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైన పరిస్థితిలో, సంక్షోభంలో కూరుకుపోయేటువంటి పరిస్థితిలో ఆర్థిక వ్యవస్థను చేతబట్టి ఆయన మేధాశక్తిని అరిగించి కరిగించి ఈ దేశ వ్యవస్థను, ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టినటువంటి గొప్ప నేత మన్మోహన్ సింగ్ అనేటువంటి మాట ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. దీంతో పాటుగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు, ఉపాధి హామీ పథకం అయితేనేమి, సమాచార పథకం అయితేనేమి, ఆధార్ కార్డుల నిర్మాణం అయితేనేమి, అనేక కార్యక్రమాలను, విద్యా హక్కు చట్టం అయితేనేమి, అటవీ సంరక్షణ చట్టం అయితేనేమి, ఇలాంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశానికి అండగా నిలిచి, ప్రజానీకానికి అండగా నిలిచినటువంటి గొప్ప నేత అనేటువంటి మాట సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. అంతేకాకుండా అతి ముఖ్యంగా telangana రాష్ట్ర ఆవిర్భావానికి ఎదురవుతున్న అనేక ఒడిదొడుకులను అధిగమించి మేము సమస్త ఎంపీలం, 11 మంది ఎంపీలం మన్మోహన్ సింగ్ దగ్గరికి ఎన్నిసార్లు వెళ్ళినా ఆవేదనతో వెళ్ళాం, ఆక్రోధంతో వెళ్ళాం, మనశ్శాంతి కోల్పోయి వెళ్ళాం, అసహనానికి గురై వెళ్ళిపోయాము. కన్నీటితో పోయినప్పుడు భారభరితమైన హృదయాలతోటి వారిని నివేదించినప్పుడు గొప్ప శాంతమూర్తిగా మాకు ధైర్యం చెప్తూ రాష్ట్ర ఆవిర్భావం జరుగుతుందని హామీ ఇచ్చుకుంటూ రాష్ట్ర ఆవిర్భావాన్ని సునాయాసంగా చేసిన గొప్ప నేత అనేటువంటి మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. అంతేకాకుండా లోక్సభలో బిల్లు పాస్ అయిన తర్వాత రాజ్యసభలో బిల్లుకు ఆటంకపరుస్తూ రాజ్యాంగ సవరణకు అనుకూలమైన అంశాలను లేవనెత్తినప్పుడు, ఆంధ్రప్రదేశ్ నాయకత్వం లేవనెత్తినప్పుడు, రాజ్యాంగాన్ని సవరించేటువంటి పాయింట్స్ లేవనెత్తినప్పుడు మన్మోహన్ సింగ్ గారు గొప్ప హృదయంతో వెళ్ళి ఆ సభలో రాజ్యాంగ సవరణకు అవసరం లేకుండా ఒక స్టేట్మెంట్లు ఇచ్చి ప్రకటనలు చేసి శాంతింప.
భూతగాదాకు మరో ప్రాణం బలైన సంఘటన జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో చోటు చేసుకుంది. కాటారం మండల కేంద్ర పరిధిలో ఇప్పలగూడెంకు చెందిన డోంగిరి బుచ్చయ్య అనే వ్యక్తిది అదే గ్రామానికి చెందిన మరో వ్యక్తి కుటుంబంతో గత కొన్నేళ్లుగా భూ వివాదం నడుస్తోంది. ఇరు కుటుంబాల మధ్య మరోసారి వివాదం చెలరేగగా మాటామాట పెరిగి కర్రలతో దాడి చేసుకున్నట్లుగా సమాచారం. బుచ్చయ్య తలపై పెద్ద దుంగతో కొట్టడంతో అక్కడికక్కడే మృతి చెందాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని విచారణ చేపడుతున్నారు. కాటారం మండలంలో ఇటీవల భూ వివాదాలతో వరుస హత్యలు చోటు చేసుకోవడం మండల వ్యాప్తంగా కలకలం సృష్టిస్తోంది. ఇవి ఇప్పటి వరకు ఉన్న updates. For more updates keep watching 4 Sides TV.